నమస్తే, welcome to our channel. Congress ప్రభుత్వం ప్రజాప్రభుత్వం అని ఏర్పడిన తర్వాత పెన్షన్లు ఆరు వేలు చేస్తామని చెప్పింది. ఆ ఆరు వేలు చేయకుండా కూడా ఇప్పుడు వికలాంగులకి నాలుగు వేలు ఇస్తున్న నేపథ్యం కనిపిస్తాం. సో ఆ నాలుగు వేలు కూడా కరెక్ట్ టైంకి రావట్లేదు, పెన్షన్లో కూడా అవకతవకలు జరుగుతున్నాయని చెప్పి ప్రజాభవన్ ముందు పింఛన్దారుడు అర్జీలు పెట్టుకోవడానికి వచ్చారు. అసలు ఏం సమస్యలు ఉన్నాయనేది వారిని అడిగి పూర్తి వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి అన్న, ఎక్కడి నుంచి వచ్చారు?
నేను రంగారెడ్డి జిల్లా మంచాల మండల్ ఆరుట్ల విలేజ్.
మీ పేరు?
నా పేరు కొండిగారి జంగయ్య, వికలాంగుల యూనియన్ ప్రెసిడెంట్ నేను. అయితే ఏంటంటే గ్రామీణ ప్రాంతాలల్లో గ్రామ పంచాయతీల ఇరవై ఐదు తారీఖు నుంచి పెన్షన్ ఇస్తున్నారు. అది ఒక తమ్ము వచ్చిన వాళ్ళకేమో ఇస్తున్నారు, తమ్ము రావాలంటే విలేజ్ సెక్రటరీ సైన్ చేసి ఇవ్వాలి. అయితే వీళ్ళు ఏం చేస్తున్నారు, ఈ పోస్ట్ ఆఫీస్ అధిక అధికారులు ఉన్నారు కదా, కొంతమంది తీసుకుంటున్నారు, కొంతమంది తీసుకుంటలేరు. అది తెలిసి తెలియక తీసుకోకపోతే ఆ పైసలు అటే పోతున్నాయి అవి. ఇక అట్లా కొంత రికవరీ చేయించినా మేము కొట్లాడి దాడులు చేసి కలెక్టర్ ద్వారా కొట్లాడి డిఆర్డీ అధికారులతో కొట్లాడి ఎవరైతే పోస్ట్ ఆఫీస్ అధికారులు ఏమింగ్ చేసిరో ఆ డబ్బును కొంత కొంతవరకు పోలీస్ స్టేషన్లో కేసులు చేసి వాళ్ళని నిర్బంధించి జైలు కూడా పంపించినాం. కొంత రికవరీ కూడా చేసినాం వాళ్ళ ఆస్తులు చేస్తే.
ఇప్పుడు ఏం జరుగుతుంది పెన్షన్?
ఇప్పుడు ఏం జరుగుతుందంటే మేము ఏమంటున్నాం, ప్రభుత్వ ఉద్యోగస్తులకు ఒకటో తారీఖు నుంచి ఐదు తారీఖు లోపల జీతాలు ఎట్లా ఇస్తున్నారు, మాకు కూడా అదే విధంగా పెన్షన్ ఇవ్వమని చెప్తున్నాం మేము.
ఇప్పుడు ఒకటి తారీఖు ఇస్తలేరా మీకు పింఛను?
ఒకటి తారీఖు లేదు సార్ మాకు ఇచ్చేది, ఇరవై తారీఖు తర్వాతనే ఇస్తున్నారు. అది మళ్ళీ నెక్స్ట్ ఆ నెలలో తీసుకోకపోతే నెక్స్ట్ నెల మళ్ళీ ఇరవై ఇరవై ఐదు తారీఖు.
అంటే
అందుకే ఒకటి తారీఖు నుంచి ఐదు తారీఖు లోపల ఇవ్వాలని నేను డిమాండ్ చేస్తున్నాను రాష్ట్ర ప్రభుత్వాన్ని.
ఎందుకు లేటుగా ఇస్తున్నారా అని అడిగితే ఏం చెప్తున్నారు అధికారులు?
అక్కడికి వెళ్ళి డబ్బులు వస్తలేదు, మేమేం చేయాలంటారు వాళ్ళు. గవర్నమెంట్ పంపేది మేమేం చేయమంటున్నారు. మరి రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడు ఎమ్మెల్యేలకు కానీ ఎంపీలకు కానీ లక్షల లక్షలు ఒకటో తారీఖు ఎత్తుకేస్తారు. వికలాంగులకు ఇవ్వడానికి కష్టమవుతుందా? ప్రభుత్వ ఉద్యోగాల ఉద్యోగస్తులకు ఒకటి తారీఖు నుంచి ఐదు తారీఖు వరకు ఇస్తున్నారు, లక్షల లక్షల జీతాలు ఇస్తున్నారు కదా. మాకు ఇచ్చే నాలుగు వేల రూపాయలే కదా.
ఇంకా ఆరు వేలు ఇస్తా అన్నారు.
ఆరు వేలు ఇస్తారే తర్వాత భాగం అది, అది ఇస్తారా సస్తారా దేవుడు ఎరుగు. ఇప్పుడు ఇచ్చే పైసలే కరెక్ట్ ఇవ్వమంటున్నాం మేము. మేము అది కూడా డిమాండ్ చేస్తలేము. కొత్తగా వచ్చింది గవర్నమెంట్ కాబట్టి దాన్ని కూడా మేము పెద్ద ఎక్స్పెక్ట్ చేస్తలేము. మేము ఇచ్చే ఇచ్చేదనే కరెక్ట్ ఇవ్వమని చెప్తున్నాం సార్ మేము.
ఇచ్చేదైనా కరెక్ట్ నెలకి.
అది మా బాధ. అవుట్ సోర్సింగ్ ఉద్యోగులు ఉన్నారు, ఇప్పుడు ఇరవై ఏళ్ళ సంది చేస్తున్నారు వాళ్ళు, వాళ్ళకు పర్మనెంట్ ఇవ్వట్లేదు, కాంట్రాక్ట్ బేసిక్ కింద చేస్తున్నారు వాళ్ళు.
కాదు కాదు, ఇప్పుడు మీరు ఏ ఏ పని చేసుకోలేరే, మీకు నాలుగు వేలు పింఛన్ ఇవ్వాల్సిందే. మరి లేటుగా ఇవ్వడం వల్ల ఇబ్బందులు జరుగుతున్నాయా?
అది ఇబ్బందులు ఇబ్బంది మేము బతికేది దాంతో కదా సార్. మేము ఇప్పుడు ఆ పెన్షన్ వస్తేనే కదా మేము బతికేది, మా కుటుంబం బతికేది. ఇప్పుడు నువ్వు ఇరవై ఐదు తారీఖు ఈ నెల తప్ప అయిపోయింది, టైం అయిపోయింది, మళ్ళీ వచ్చే నెల ఇస్తా అంటే మేము ఎట్లా బతకాలి? రాష్ట్రంలో వికలాంగులు మొత్తం ఇదే బాధ పరిస్థితి. సదరం కాడికి పోతే ఆడొక బాధ, వాడ ఏం చేస్తారు, డాక్టర్ ఒక రెండు గంటలు ఉంటే వెళ్ళిపోతారు. పది గంటల నుంచి ఒంటి గంట దాకానే పెడతారు సదరం క్యాంపు వారానికి ఒక రోజు. అది ఐదు గంటల దాకా పెడితే ఏమైంది? గవర్నమెంట్ ఎంప్లాయే కదా వాళ్ళు, ఎంబీబీఎస్ డాక్టర్లే కదా రాష్ట్ర వ్యాప్తంగా. వాడు యాభై మందిని చూసి పంపించేస్తారు రిటర్న్. వాడికి పోయిన వికలాంగులంతా మళ్ళీ రిటర్న్ వెళ్ళి రావాలి.
మరి ఎన్నికల ముందు చెప్పిండు కదా revanth reddy ఆరు వేలు ఇస్తా, నేను నెలకే ఇస్తా, నెల రాగానే.
నెలకే ఇస్తాడు, ఇప్పటివరకు గతి లేదు. ఆయన మాట ఇంకా ఆ మాటనే మాట్లాడుతున్నాడు revanth reddy.
ఉమ్.
ఇప్పుడు వికలాంగుల సమస్య ఒక్కనాడు కూడా మాట్లాడలే.
ఉమ్.
ఇప్పుడు పద్దెనిమిది తారీఖు ఏమో క్యాబినెట్ మీటింగ్ ఉందట, క్యాబినెట్ మీటింగ్లో చర్చించి మా సమస్యలు పరిష్కారం చేయవలసిందిగా కోరుతున్నాను నేను.
ఉమ్.
అదేవిధంగా ఏంటంటే తర్వాత ల్యాండ్ విషయం, ఇప్పుడు వికలాంగులకు కూడా కొంత భూమి ఉన్నది, ప్రభుత్వ భూములు కానీ పట్టా భూములు కానీ, ఆ భూముల విషయంలో కూడా కొంతమందికి పాస్బుక్లు వచ్చాయి, కొంతమందికి పాస్బుక్లే రాలే.
ఉమ్. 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 ఉమ్.
ఇప్పుడు విత్తనాలు కలిపోతే రైతు వేదికల దగ్గర పాస్బుక్ ఉన్న విత్తనాలు ఇస్తున్నారు, పాస్బుక్ లేని విత్తనాలు ఇస్తలేరు, రైతు బంధు కూడా పడతలేదు.
ఉమ్. అట్లే బంద్. ఉమ్.
ఇక కొత్త ఆన్లైన్ బుక్ రావాలంటాడు, గవర్నమెంట్ ఏం ఆన్లైన్ బుక్ చేయదు.
ఉమ్. ఉమ్.
మేము రాగానే ఏమంటే ధరణి తీసేస్తాం, అది చేస్తాం ఇది చేస్తాం, కొత్త పట్టాదారు పాస్బుక్లు ఇస్తామని చెప్పారు. ఏది ఇప్పటి వరకు దాని సమస్యనే లేదు.
ఉమ్. మరి ప్రజాపాలన అని చెప్తా ఉంటాడు కదా revanth reddy.
దాని ఆ revanth reddy ప్రజాపాలన చెప్పకమే ఉంది కానీ చేసుకోమేం లేదు కదా.
ఉమ్.
మేమేం చెప్తాం ఈ బాధ అంతా చెప్తే చేస్తే చెప్ ముఖ్యమంత్రి గారికి నేను చెప్పిన ఏం చెప్తున్నా, వికలాంగ సమస్యలు పరిష్కరించమని చెప్తున్నాను నేను.
ఉమ్. మరి ఏం చెప్పదలుచుకున్నా ముఖ్యమంత్రి revanth reddy? ఉమ్.
వికలాంగుల సమస్యలు పరిష్కరించకపోతే ఇప్పుడు అమరవీరుల స్తూపం దగ్గర అసెంబ్లీ ముందర మేము అమర నిరాహార దీక్ష కూర్చోవడానికి తయారు. నేను నా డిమాండ్ మాత్రం అది.
అంతే.
తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా వికలాంగం అందరం అమర నిరాహార దీక్ష చేస్తాం. మా సమస్య అదే. ఈ సమస్యను ఎమ్మడే రాష్ట్ర ముఖ్యమంత్రి revanth reddy గారు పరిష్కరించవలసిందిగా కోరుతున్నాను నేను. లేని ఎడల మాత్రం అమర నిరాహార దీక్ష కూర్చుంటాం. ఆయన ఏం లాఠీ చార్జ్ చేపిస్తాడా, పోలీసులతో కొట్టిపిస్తాడా, జైలాలు చేపిస్తాడా, ఏడికైనా తయారు నేను.
ఇంత పరిస్థితి ఎందుకు వచ్చింది మరి?
ఎందుకు వచ్చిందంటే గవర్నమెంట్ నిర్లక్ష్యం వల్ల, గవర్నమెంట్ నిర్లక్ష్యం వల్లనే వచ్చింది ఇదంతా.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు revanth reddy ప్రభుత్వం కూడా ఇదేముంది,
ఉమ్. కావాలి మార్పు కోరుకున్నాం కానీ మార్పు ఎట్లుంది మరి?
మార్పు కోరుకున్నావు, మార్పు ఎట్లా ఉంది, ఎట్లా ఉన్నది ఎట్లానే ఉన్నది, పాత పాతనే ఉంది, ఇక్కడ మార్పు జరిగింది ఏం లేదు.
ఉమ్. అంతేనా? ఉమ్.
ఇప్పుడు రే ఇప్పుడు revanth reddy కొత్త ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి కూడా ఎలాంటి మార్పు జరగాలి, ఎలాంటి సమస్యలు పరిష్కారం కాలే.
ఉమ్. ఇచ్చిరట కదా, ఇచ్చిరట కరెంటు ఫ్రీ ఇస్తారట, గ్యాస్ ఫ్రీ ఐదు వందలకి ఇస్తున్నారట,
ఒక అన్న కరెంటు ఫ్రీ ఇస్తారు, గ్యాస్ ఫ్రీ ఇస్తారని మీరు అంటున్నారు.
ఐదు వందల గ్యాస్.
ఇప్పుడు నా ఇంటికి పోయి చూడు, నా కరెంటు బిల్లు తెచ్చి మళ్ళీ నెక్స్ట్ వారం చూపిస్తాను నీకు, ఆడ ఎంతో బిల్లు కొడుతున్నాడు నీకు క్లియర్గా చూపిస్తాను నేను.
ఇంకా ఫ్రీ ఫ్రీ కరెంట్
లేకపోతే లేకపోతే డిస్కలెక్షన్ చేసిపోతున్నాడు వాడు.
ఇంకా ఫ్రీ కరెంట్ వస్తలేదు.
ఫ్రీ కరెంటే లేదు, ఏమనంటే ఎమ్మెల్సీ కూడా అని చెప్పి నిన్న మొన్నటి దాకా. ఇప్పుడు మరి ఇంకా ఎమ్మెల్సీ
మహిళలకు ఫ్రీ బస్ కూడా పెట్టారుగా, మంచి సౌకర్యము.
ఫ్రీ బస్సు పెట్టిర్రు, మహిళలకు పెట్టిర్రు, మాకు ఎక్కడానికి అసలు ఛాన్సే లేదు. ఇప్పుడు వికలాంగులు ఆర్టీసీ బస్సు ఎక్కాలంటే వికలాంగులకు ఆల్రెడీ సీట్ కేటాయించారు, మాకు ఎక్కనిస్తలేరు, దిగనిస్తలేరు. మరి దాని సమస్య ఏంది? బస్సులన్నీ ఆర్టీసీ బస్సులన్నీ పెంచాలి. తర్వాత అదేవిధంగా ఏంటంటే ఇప్పుడు హైదరాబాద్ రంగారెడ్డికి సంబంధించి సిటీ సబర్బన్ బస్సులు ఉన్నాయి, అందులో మాకు ఫ్రీ ఆర్టీసీలా. ఇప్పుడు డిస్టిక్ లెవెల్లో ప్రగతి భవన్కి వస్తున్నారు ప్రజావాణికి అని. ఇప్పుడు నల్గొండ నుంచో మహబూబ్నగర్ నుంచో ఆయన సొంత జిల్లానే చెప్తా, revanth reddy సొంత జిల్లానే చెప్తా. ఇప్పుడు మహబూబ్నగర్కి వెళ్ళి రావాలంటే రెండు వందల రూపాయలు ఛార్జీ.
సాయంత్రం ఆయన ఆర్టీసీ బస్ ఎక్కి రైల్వే స్టేషన్లలో లేకపోతే సిబిఎస్ బస్ స్టాండ్లలో పండుకొని ఉదయం ఇంటికి రావాలి. దానికి హాఫ్ టికెట్, ఆ హాఫ్ టికెట్ కూడా రద్దు చేయవలసిందిగా నేను కోరుతున్నా. ఇప్పుడు స్టేట్ మొత్తం డిస్టిక్ ఆర్టీసీ బస్సుల హాఫ్ టికెట్ ఇస్తున్నారు. హాఫ్ టికెట్ తీసేస్తే మాకు ఫ్రీ అయిపోతుంది. సిటీ సబర్బన్ ఎట్లా ఇచ్చారు సిటీలో, అట్లా కూడా డిస్టిక్ స్టేట్ లెవెల్లో లేడీస్కి ఇచ్చారు కదా, వికలాంగులకు కూడా ఇచ్చేస్తే అయిపోతుంది కదా. ఫ్రీ ఇవ్వాలని నేను డిమాండ్ చేస్తున్నాను revanth reddy గారిని.
ఓకే.